సభాధ్యక్షులు మండల పార్టీ అధ్యక్షులు రవి గారు, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు, అదేవిధంగా బాల్కొండ నియోజకవర్గ బాధ్యులు సునీల్ రెడ్డి గారు, కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా అనిల్ గారు, వేణు యాదవ్ గారు, వేణు రాజు గారు, శివ గారు, వేదికపై ఆసీనులైన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు
హలో బాయ్,
అందరికీ నమస్కారం. ఇవాళ
వాటర్
అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన market committee, Kammarpally market committee చైర్మన్గా నియమింపబడిన నర్సయ్య గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మరో సీనియర్ పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బుచ్చన్న గారు వైస్ చైర్మన్గా నియమించబడ నియమించబడడం, అదేవిధంగా చాలామంది కాంగ్రెస్ పార్టీ ఇందులో ఉన్న డైరెక్టర్లు అందరూ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టాలలో ఉన్న పది సంవత్సరాలుగా జెండా మోసిన కార్యకర్తలకు డైరెక్టర్లుగా నియమించడానికి నియమింపబడిన వారందరికీ దానికి సహకరించిన సునీల్ రెడ్డి గారికి కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. న్యాయం జరిగింది. కమ్మర్పల్లి మార్కెట్ కమిటీలో పది సంవత్సరాలు పనిచేసిన కార్యకర్తలకు సరైన న్యాయం జరిగింది. అందులో ముఖ్యంగా నర్సయ్య గారు ఒక మంచి నాయకుడు, సర్పంచ్గా కూడా చాలా సేవలు చేశాడు, సమాజం పట్ల బాధ్యత గల వ్యక్తి. ఇవాళ మా ఇవాళ మార్కెట్ కమిటీ చైర్మన్ అయినందుకు ఆ పదవికి న్యాయం చేస్తాడన్న పూర్తి విశ్వాసం. అంతకుముందు మార్కెట్ కమిటీలో ఏ విధమైన అవకతవకలు జరిగినా మనం చూసాం. చాలా అవకతవకలు జరిగినట్టు సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు మంచి వ్యక్తి మార్కెట్ కమిటీకి చైర్మన్ అయ్యాడు కాబట్టి తప్పకుండా ఇక్కడున్న రైతులకు న్యాయం జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా
తెచ్చిండా
న్యాయం చేయాల్సిన బాధ్యత, రైతులకు న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా మార్కెట్ కమిటీది.
తెచ్చిండా
పెద్ద పదవి, మంచి పదవి వచ్చింది, రైతులకు సేవ చేసే పదవి వచ్చింది.
లే లే లే, తెస్తుండలే.
కష్టపడ్డ కార్యకర్తలకే పదవులు దక్కాలని నేను ఎప్పుడు కోరుకుంటాను.
అదే మాట్లాడిన ఇంతకుముందు కూడా వేల్పూర్లో పది సంవత్సరాలు కష్టపడ్డారు కాబట్టి మీ కష్టార్జితమే ఈ ప్రభుత్వం, మీ కష్టార్జితమే మా పదవి. మీ కష్టార్జితం వల్లనే ఇవాళ నేను ఖనిజాభివృద్ధి చైర్మన్ అయినా. అదేవిధంగా మీ కష్టంతోనే భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. ఇక్కడ చాలామంది చైర్మన్లు ఇవాళ సునీల్ గారికి ఆ గౌరవం దక్కుతుందంటే ఈ నియోజకవర్గంలో మీ కష్టార్జితం. అయితే నేను ఒకటే చెప్తుంటా, కార్యకర్తలంతా కలిసి ఉండాలి. సునీల్ గారు వేరే పార్టీకి వచ్చింది నేను అర్థం చేసుకోగలుగుతాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సునీల్ గారికి సంబంధించిన కార్యకర్తలంతా కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. సరే, కొన్ని విభేదాలు ఉండొచ్చు, ఊర్లలో కొన్ని పొరపక్షాలు ఉండొచ్చు, కానీ ఒకటి మాత్రం వాస్తవం, కాంగ్రెస్ పార్టీలో పదేళ్ళు కష్టపడ్డ వాళ్ళు వాళ్ళు ప్రతిపక్షంలోనే ఉన్నారు, మీరు ప్రతిపక్షంలోనే ఉన్నారు. మీరేం అధికారంలో లేరు, అధికార పార్టీలో లేరు, మీరు కూడా అధికార పార్టీ పైనే కొట్లాడారు. వాళ్ళ కష్టం తెలుసు కాబట్టి మీ కష్టాలు కూడా ఎలా ఉంటాయో నేను నాకు తెలుసు. మీ కష్టాలు ఎట్లుంటాయో కూడా నేను దాన్ని ఏ విధంగా ఉంటాయి అన్నది కూడా నాకు తెలుసు. అందుకే మీరంతా కలిసి పని చేసుకోండి. అధికారం వచ్చింది అదృష్టం కొద్ది, పదేళ్ళు అధికారం లేకపోతే ఎన్ని కష్టాలు ఉంటాయో నేను నాకు స్వయంగా తెలుసు, ఇక్కడున్న మా మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. పదేళ్ళు అధికారంలో లేకపోతే ఒక పార్టీ కార్యకర్తల కష్టాలు, నాయకుల కష్టాలు ఎంత ఘోరంగా ఉంటాయో నాకు తెలుసు. సునీల్ గారు కూడా ఆ కష్టం అనుభవించారు. ఇవాళ అదృష్టం కొద్ది కాంగ్రెస్ పార్టీ అందరి కృషితో ఇవాళ అధికారంలోకి వచ్చినాం కాబట్టి మీరంతా కలిసి పనిచేస్తారు. ఆర్థికంగా ముఖ్యంగా ఈ పది సంవత్సరాలు ఒక పార్టీ అధికారంలో లేదు అని అంటే, లేకపోతే జరిగే నష్టం చాలా ఎక్కువ ఉంటుంది. అది కార్యకర్తలకే నష్టం. నిబద్ధతతో పనిచేసే కార్యకర్తలకు చాలా నష్టం జరుగుతుంది. అధికారం ఉండదు, పనులు కావు, ఆర్థికంగా చాలా నష్టపోతుంటారు. ఒక పార్టీని నడిపించాలన్నా, ఒక నియోజకవర్గంలో ఒక పార్టీని నడిపించాలంటే ఇంత కష్టం మీకు తెలియదు కాదు. ధర్నాలు చేయాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు చేయాలా, పోరాటాలు చేయాలా, అది ఇవాళ ఉద్యోగం లేని కూడా రాడు. రెండు రూపాయలు ఖర్చు చేసి ధర్నాలు చేయాలన్నా, పోరాటాలు చేయాలన్నా, రోడ్డు మీద ఒక దీక్ష చేయాలన్నా కానీ ప్రతి ఒక్క దానికి ఖర్చు అవుతుంది. ఇది వాస్తవమా కాదు? సో ఇవన్నీ మీరు అనుభవించి ఉంటారు కాబట్టి నా బాధ ఏంటంటే, అధికారం వచ్చింది, ఆ ఫలాలు అనుభవించలేని నేను అంటే మీరు మీరు కొట్లాడుకుంటారు ఊర్లో, వాడే మళ్ళీ టీఆర్ఎస్ వాడే అనుభవిస్తారు. మీరు మీరు కొట్లాడుకుంటారు. కొన్ని సంఘటనలు విన్నా సరే, అవకాశం వచ్చినప్పుడు ముఖ్యంగా ఆర్థిక ఆర్థికంగా అంతో ఎంతో రెండు రూపాయలు చేసుకోవాలనుకుంటే ఉసుకనో మురమో మన్నో మసాడమో కొట్టుకుంటారు ఊర్లలో ఉండేది. అప్పుడు టీఆర్ఎస్ వాడు కొట్టుకుంటాడు, ఇప్పుడు కాంగ్రెస్ వాడు కొట్టుకుంటాడు. అలా తప్పేముందని నేను అంటాను. మీరు ఆర్థికంగా బలపడండి, మీ పైన ఒకరిపైన ఒకరు కంప్లైంట్ పెట్టుకోకూడదు. మీరంతా కలిసి పని చేసుకోవాలి, పాతోళ్ళు కొత్త వాళ్ళంతా కలిసి పని చేసుకోవాలి. ఒకవేళ నిజంగానే ఇబ్బందులు ఉంటే నా దగ్గర రండి, చెప్తా దానికి పరిష్కారం ఏమన్నా ఉంటే. మీరు లాభపడండి, మీరు నష్టపోకండి. మీరు మీరు కొట్లాడుకోండి. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. పదేళ్ళు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి నా బాధ. ఆర్థికంగా చాలా నష్టపోయారు నా కార్యకర్తలు, ఆర్థికంగా సునీల్ గారి కార్యకర్తలు కూడా చాలా నష్టపోయారు. మీరు కొట్లాడుకోవద్దని చెప్పేసి నేను మీ అందరికీ నేను మనవి చేస్తాను. చేసుకోండి ఏమనుంటే తప్పే. ఎలాగో రాజకీయాలు ఉట్టిగా నడుస్తాయి. రేపు సర్పంచ్ పోటీ చేయాలన్నా, ఎంపీటీసీ పోటీ చేయాలన్నా ఎవరైనా ఉట్టి ఓట్లు ఎత్తారా? ఎవరైనా ఎత్తున్నారా? చెప్పరు. ఇవన్నీ నేను వాస్తవాలే కదా మాట్లాడేది, నిజాలే కదా నేను మాట్లాడేది. జాగాలు అమ్ముకోవాలా, ఇల్లు అమ్ముకోవాలా, అప్పులు చేయాలా, ఇవన్నీ చేసి ఇప్పుడు మన రాజకీయాలు చేయాలి. మీరు మళ్ళీ వీడికి వస్తాయి పైసలు. మరి రాజకీయాలు చెడిపోయాయి. ఇప్పుడు నేను ఇంత బహిరంగంగా మాట్లాడుతున్నట్టే వాస్తవం, ఏమి వాస్తవమే కదా మాట్లాడేది. నేనేమైనా తప్పు మాట్లాడుతున్నా, నేనేమైనా అబద్ధాలు మాట్లాడుతున్నా? ఎంతమంది ఆస్తులు అమ్ముకున్నారు, ఎంతమంది నష్టపోయారు? సర్పంచ్ పోటీ చేయాలంటే ముప్పై నలభై లక్షలు కావాలి, ఎంపీటీసీ పోటీ కావాలంటే ఇరవై ముప్పై లక్షలు కావాలి. ఎడికే తీసుకొస్తారు? ఇవన్నీ కష్టాలు ఉంటాయి కాబట్టి, ఆ కష్టాలు చూసిన వాళ్ళం కాబట్టి నేను మీకు చెప్తున్నా, మీరు అందరు కలిసి పనిచేస్తారు. రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో, అంటే నాలుగేళ్ళు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. ఆ విధంగా పనిచేద్దాం. మరొకసారి మీ అందరి, ముఖ్యంగా నర్సన్నకు, బుచ్చన్న గారికి, కార్యవర్గ సభ్యులందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.